ఆగస్టిన్ సార్ తప్పు చేసినారు అని తెలిస్తే we won't stand with him. అవునా?
అవును.
సార్, ఈ పోరాటం ఆగస్టిన్ సార్ కోసం కాదు, జస్టిస్ కోసం సార్. ప్రాపర్ వేలో రవి సార్ గారు వస్తే we'll accept him.
Yes, yes.
అదే నేను 30-40 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉన్నాను కదా సార్. హాస్పిటల్లో ఎలా జరుగుతాయో, డయాలసిస్లో ఏ విషయాలు పరిగణలోకి తీసుకుంటారో నాకైతే మంచి అవగాహన ఉంది సార్. మెడికల్ సూపరింటెండెంట్గా ఎవరైతే నియమింపబడతారో వాళ్ళు బేసిక్ క్రైటీరియాను ఫుల్ఫిల్ చేయాలి according to the constitution, sir, that we need to abide to the rules and regulations of the diocese constitution. దీని ప్రకారము మెడికల్ సూపరింటెండెంట్గా నియమించబడే వాళ్ళు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ BCC అయి ఉండాలి సార్. తర్వాత చర్చిలో ఓటు హక్కు కలిగి ఉండాలి. తర్వాత ఏదైతే సార్ అపాయింట్మెంట్ పొందినారో అది సెంట్రల్ బోర్డులో రాటిఫై అవ్వాల్సి ఉన్నది. సెంట్రల్ బోర్డులో రాటిఫికేషన్ అంటూ ఏమీ జరగలేదు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈయన వచ్చేసి central board secretary, diocesan board secretary, ఈయన ఇచ్చినటువంటి వాంగ్మూలం కూడా దీంట్లో ఉంది సార్. అటువంటిది ఏమీ జరగలేదు అని పెట్టున్నారు. ప్రెస్ మీట్ కూడా జరిగింది. సో మేము we are under lot of confusion. So మాకు దీనికి క్లారిటీ కావాలి. ఎవరైతే ఆ concern, this is the competent authority, it's not like anyone else coming.
ఇప్పుడు నేను చెప్పా నీ ఇంటర్నల్ ఏది బాగా నా యొక్క రాజకీయ అవసరము. నేను చెప్పేది ఏమంటే రాజకీయం చేయడం తప్పు. అగస్టీను రాజకీయ దశకు మారడం వలన కూడా జరిగింది. అది నేనే ఒత్తిడి పెట్టా. వాళ్ళ యొక్క మెంటాలిటీ బట్టి, వాళ్ళ మధ్య గ్యాప్ను బట్టి వాళ్ళు ఆయన బిషప్కు అధికారం ఉంది. ఆయన కోర్టుకు పోయినప్పుడు కోర్టులో కూడా చెల్లాలి కాబట్టి పెట్టాల్సిన పని ఉంది. ఇప్పుడు మీరు కోర్టు ఆర్డర్ తెచ్చుకోండి, మళ్ళీ రీఛార్జ్ వస్తుంది. కోర్టు అంతవరకేమో కోర్టు ఆర్డర్ వచ్చేంత అమ్మా ఇప్పుడు అయోధ్య తీర్పు కూడా 65 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాతనే కోర్టు తీర్పు ప్రకారమే అయోధ్య నిర్మాణం జరిగింది. అంతవరకు దాని జోలికి పోలే, ఏది కూడా తీర్పు ప్రకారమే. ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచింటారు, కానీ కోర్టులో కింద తప్పు జరిగితే ఓడిపోయినవాడు గెలుస్తాడు, గెలిచినవాడు ఓడిపోతున్నాడు. ఇది కోర్టు ప్రకారం ఎక్కడ జరిగేది ఇదే. కాబట్టి ఎన్నో సమస్యలకు ఇప్పుడు గవర్నమెంట్ కేంద్రము 3 వ్యవసాయ చట్టాలు పెట్టినారు, కానీ సమస్యలు వచ్చినాయి, ఇతర అయినారు. సమస్యను బట్టి, తీవ్రతను బట్టి, పరిస్థితిని బట్టి మారుతాయి. మీరు కూడా మీ పరిస్థితిని బట్టి మీకేమన్నా మీకు నష్టం ఏదైనా డిపార్ట్మెంట్ ఉంటే చెప్పండి, నేను బిషప్ గారికి చెప్తా, నేను పర్సనల్గా అటెండ్ అవుతా. కానీ ఇది ఒక నిర్ణయాన్ని మీరు ఊరికి ఆవేశపడి ధర్నాలు పెడితే ఆసుపత్రి నష్టపోతారు, రోగులు నష్టపోతారు, ఊరు నష్టపోతుంది, రాజకీయం నష్టపోతుంది, మంచితనం నష్టపోతుంది. ఓ చిన్న మిస్టేక్ ఏడ జరిగిందంటే అగస్టిన్ రాజకీయం చేసినారు. ఆ అగస్టిన్ పోవడము ప్రతి ఊళ్ళో ప్రచారం చేసినారు. ఇది ఒక డాక్టర్గా సబబు కాదు, అది అతను చేసుకునే తప్పు. అంటే నీ భర్త కావచ్చు, మాకు కూడా అగస్టిన్ నేనే అప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీము బొనకల్ బీమా యోజన ఈ హాస్పిటల్కి అటాచ్ చేశాను.
ఇక్కడ అటాచ్ చేసిందని ఏ అంత అవసరం ఆ రాజకీయం? ఆ రవి రాజకీయం చేసినా రవి కూడా తీసేయమంట నేను. రాజకీయం అవసరం లేదు, ఇది హాస్పిటల్ నడపాలంతే. బయట విషయాలు అనవసరం, బయట విషయాలు అనవసరం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
బయట పోయి ప్రచారం చేయాల్సిన పని ఉందమ్మా?
సరే సార్, దాని మీద ఇట్లా మాకు ఎఫెక్ట్ అనేది మంచిది కాదు సార్.
మాకు కాదు, అట్టగా వీడికి తీసుకురాకూడదు.
రాజకీయం ఇటు తీసుకురాకూడదు కదా సార్.
కాబట్టి నేనేం చేసిన, ఏ రాజకీయం కూడా ట్రస్ట్ నడచాలంటే రాజకీయ సంబంధం లేని రాజకీయ సంబంధం లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం సంబంధం లేని రవిని అందులో కాంబేలు యొక్క గౌరవార్థం కోర్టుకు పోయినా కుదరలే కాబట్టి అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని రవి సెలెక్ట్ కాబడింది. మీ సమస్యలు ఏమున్నాయి? ఏది మీకు వేతనాలు కానీ మీ గౌరవం తగ్గకుండా పేషెంట్లు బాగుపడాలి, ఈ ఊరు గౌరవం కాపాడాలి. దీనికి ఎవరు రాజకీయం చేయాల్సిన పని. నేనైతే రాజకీయం చేయదలుచుకోలే. జమ్మలమడుగు హాస్పిటల్ మీరు కనుక్కోవచ్చు. ఒకప్పుడు ఇది పెద్ద ఆసుపత్రి, అది చిన్న ఆసుపత్రి. నేను ఉల్టా మార్చాలి, ఎంతో వైద్యం చేసినాను, మెడికల్ క్యాంప్ పెట్టినాను. ఎందుకు పెట్టాము? ఆసుపత్రి బాగుండాలా, మీది కూడా ప్రజలకు ఉపయోగపడాలి. దీనికి ఎన్టీఆర్ వైద్య సేవ, గతంలో వైఎస్ఆర్ ఆరోగ్య సేవ అనేది ఇది ఉంది కదా ఎన్టీఆర్. మీరు కూడా చిన్నగా ఆయన కూడా సూపరింటెండెంట్గా ఆయన కూడా నడపాల్సిందే. తక్కువ రేటుతో మీడియం రేటుతో నడపాలి. మాకు దొరికింది కదా అని 5,000, 10,000, 20,000 ఇలాంటి తప్పులు కూడా నా నోటీస్కి వచ్చినాయి. ఊరికే లేనిపోని ఐసీయూకు మామూలుగా ఆపరేషన్ జరగాలంటే సిజేరియన్ చేయడం, ఇవన్నీ ఏ హాస్పిటల్ అయినా తప్పే. ఏ హాస్పిటల్ ఆసుపత్రి కూడా నేను సహకరించాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ హాస్పిటల్. కాబట్టి మీరందరూ మీ బాగు కోసం ఏదో చెప్పండి. లేదా మీ కాంగ్రెస్ పరిధి, మీ ట్రస్ట్ పరిధి, ఆ ట్రస్ట్ పరిధి వాళ్ళని అడగండి, నాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఎందుకు మారినారు అనే దానికి కోర్టుకు పోతే కూడా మీకు రాలే. కాబట్టి ఆయన నిర్ణయం తీసుకొని ఆయన యొక్క మీ చట్టాన్ని కాబట్టి ఆయన అడగండి తప్ప ఇది నాకు సంబంధం లేదు. అయితే ఊరు బాగు కోసం మాత్రం మీరు గొడవ పడకుండా ఉండాలని, మీరందరూ బాగా పనిచేయాలని మీ కోర్టు తీర్పు తెచ్చుకోండి. Welcome అన్నాము. అందరూ వెయిటింగ్. రైట్ అమ్మా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.